Hi hello friends, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. నా పేరు మురళి, నేను విజయవాడ NDRFలో నేను వర్క్ చేస్తున్నాను. ఇది ఎందుకంటే మొన్న వరదలు వచ్చాయి కదండి, అని గురించి మేము ఆపరేషన్ చేసాము, అని గురించి తెలుసుకుందాం కొంచెము. ఇది ఇది ఎక్కడంటే గోదావరి నది దగ్గర విఆర్కే పురం, కోనూరు, వెంకటాపురం అనే ఆ ఏరియాలోటండి. ఒకసారి దీని గురించి మనము తెలుసుకుని చూడండి. ఇక్కడ ఒకట ఇది కూడా అండి, ఇది విఆర్కే పురం కోనూరు బ్రిడ్జి అండి. ఇది ఇక్కడ చూడండి, స్టిప్పర్లు అన్నీ కా ఉన్నాయి కదా. ఇది విఆర్కే పురము, కానీ వీటి పైలేలు వరద వెళ్ళిందండి. ప్రజలు ఎంత ఇబ్బంది పడి ఉంటారో మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మేము ఆపరేషన్కి వెళ్ళామండి, వాళ్ళకి చాలా సామాన్ అంటే భోజనానికి ఇవన్నీ మేము సప్లై చేసాము. మేము అక్కడ ఫోర్టీన్ ట్వంటీ డేస్ ఇలాగ ఉన్నాము. చాలా అంటే చాలా ఇబ్బందులు చూసామండి. అని గురించి అని కొంచెం మేము అదే అక్కడ ఇలాంటి వీడియోలు ఇంకా చాలా చూడాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది Indian forces Telugu channel. ఇది ఈ ఛానల్లోనే మేము ఏంటంటే మేము చేసిన ఎక్సర్సైజులు, నెక్స్ట్ ఎక్కడైనా ఆపరేషన్ చేస్తే వాటి గురించి మేము చెప్పాలి అనుకుంటున్నాము. మేము ఎలాగ ప్రజలకి హెల్ప్ చేస్తున్నాము అని గురించి కూడా మీకు క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ప్రతి వీడియోలో కూడాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మేము తీసుకెళ్తున్నాము ఫుడ్ ఫుడ్ ఐటము వాళ్ళకి ఏంటంటే మేము ఏంటంటే కోనూరు నుంచి ఆ స్టెప్పర్లు ఉంటాయన్నమాట. ఊరూరికి అది పెద్ద పెద్ద పడవలు ఉంటాయి. ఆ పడవల పైనుంచి వీళ్ళు ఏంటంటే మేము సామాన్లు అక్కడ వరకు అందిస్తామన్నమాట. ఇది కూడా అండి ఆ ఏరియాకి ఎమ్మెల్యే అనమాట ఇతను. మేము అదే ఎమ్మెల్యేకి తీసుకుని వెళ్ళాము. మా బోట్లు ఉంటాయి కదండి, బోట్ల పైన మేము తీసుకొని వెళ్ళి ఆ ఏరియా మొత్తం మేము చూపించామన్నమాట ఆ ఎమ్మెల్యేకి. ఇతనేనండి ఆ ఎమ్మెల్యే. అదేనండి, అక్కడ నుంచి మేము ఏంటంటే ఈ సామాన్లు అన్నీ కూడా మేము ఎక్స్పోర్ట్ చేస్తామండి. అప్పుడు టూ త్రీ వీక్స్ అండి మొత్తం మేము అక్కడ చాలా సామాన్ల వరకు ఈ ఎమ్మెల్యేలు తీ తీసుకురావడము, ఎవరైనా వస్తే వాళ్ళకు కూడా మేము అక్కడ ప్రజలు సిక్కుగా మధ్యలో ఉండిపోతారు కదండి వరదలోట, వాళ్ళకి ఒడ్డు మీద తీసుకురావడము, వాళ్ళకి హాస్పిటల్ ఫెసిలిటీస్ ఏవైనా ఉన్నాయి. ఇది కూడా అండి సామాన్లు మేము తీసుకుని వెళ్తాము. కొంచెం కొంచెం సామాన్లు అండి మేము తీసుకుని వెళ్ళి. ఇది గోదావరి నది అండి. చూడండి ఎంత వరద ఉందో, చాలా వరద అండి. చాలా ఊర్లు చాలా ఊర్లు అక్కడ మొత్తం మునిగిపోయేవండి. మునిగిపోయేవి. వాళ్ళకి ఆహారం లేక వారం వేసి అలాగే ఉంటారండి ఆ కొండలపైన. మేము వెళ్ళి కొంచెం వాళ్ళకి ఆహారం ఇచ్చేసి సప్లై చేస్తామండి ఆహారము, నెక్స్ట్ ఫ్రూట్స్ అన్నీ, నెక్స్ట్ వాటర్ ఇవన్నీ. చూడండి, ఇది గోదావరి నది అండి. చాలా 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 అంటే చాలా వరదలండి. అక్కడ ఒక థర్టీ ట్వంటీ గ్రామం మొత్తం మునిగిపోయామండి. అక్కడ మునిగిపోవడంతో అక్కడ నుంచి మేము మాకేంటంటే ఈ ఒడ్డు మీద నుంచి చాలా ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్ ఉంటుందండి. అక్కడ నుంచి మేము తీసుకుని వెళ్ళాలి.
ప్రజలు ఏంటంటే అక్కడి నుంచి రారండి, లోపలే ఉంటారు వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గరని. ఇక్కడ చూడండి, వాళ్ళు మొత్తం ఇల్లు మునిగిపోయావండి. ఆ ఊరు మొత్తం మునిగిపోయిందండి. ఆ ఊరు దగ్గరికి వెళ్ళాము మేము. వెళ్ళేసి ఇది కూడా సామాన్లు వాళ్ళ ఇంట్లో సర్టిఫికెట్స్ ఇవన్నీ మర్చిపోతారు కండి, అవన్నీ తీసుకొని వచ్చాము మేము. చూడండి ఒకసారి మీరు చూడవచ్చును. ఇది కిందట మొన్న వచ్చింది కదండి వరదలు, వరదలోట చాలా మునిగిపోయామండి. మేము వెళ్ళాము చూడండి, మీరైనా చూడవచ్చును. వాళ్ళకి సివిలియన్స్ సివిలియన్స్ మేము తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సామాన్లన్నీ బయటకు తీసుకుని వచ్చామండి. సార్ మీరు గమనించవచ్చు అది కూడా అండి, ఇల్లు చూడండి, చాలా ఇబ్బంది చాలా ఇబ్బందులు అండి. ఆ ఏరియా మొత్తం చాలా గ్రామాలు మునిగిపోయేవి. అక్కడ నుంచి మేము అందరికీ తీసుకుని వచ్చి సురక్షితంగా ఎత్తైన ప్రాంతాలకు తీసుకొచ్చి మేము పెట్టామండి. చూడండి ఒకసారి, మొత్తం చాలా ఇబ్బందులు అండి. వీళ్ళందరూ ఏంటంటే రిపోర్టర్స్ అండి. వీళ్ళు అదే లోపల వాళ్ళ ఇంటికి వచ్చి సామాన్లు తీసుకోవడానికి వచ్చారండి. మీరు చూడొచ్చు ఇది కూడా చూడండి, ఇల్లు పైకి మొత్తం వాటర్ వచ్చేసింది. అదే అండి, ఆ వాటర్ వచ్చేసింది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ సామాన్లు తీసుకోవడానికి వాళ్ళు వచ్చారండి. ఇది కూడా అండి, స్లాబ్ పైకి చూడండి, స్లాబ్ పైకి మేము వచ్చాము. అక్కడ నుంచి వాళ్ళు వెళ్తారండి. చాలా వాటర్ అండి, చాలా గ్రామాలు మునిగిపోయాయి. మాకే చూడడానికి చాలా ఏడుపు వచ్చేసేది. సో ఏం చేస్తాం మనము, ఏమి చేయలేని పరిస్థితి. ఈ గ్రామాలన్నీ, ఈ గ్రామాల్లో ఉన్న ప్రజలందరి పరిస్థితి ఇదేని. చూడండి మేము ఎంత హైట్లో ఉన్నాము. ఈ ఊర్లో కాదండి, చుట్టుపక్కల ఉన్న పదిహేను గ్రామాలు, ఇరవై గ్రామాలు అలాగే మునిగిపోయామండి. మొత్తం నీటి మొత్తం చూడండి ఒకసారి, చూస్తే మీకే ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంటుందండి ప్రజలు. అదే ఈ మునిగిపోయిన తర్వాత వాళ్ళకి భోజనాలని చాలా ఇబ్బందిగా ఉంటుందండి. కానీ అదే సార్ మొత్తం ఇట్లాగే మేము ఇది కూడా అండి, మేము గోదావరి నదిలోటని అక్కడికి వెళ్ళి సప్లై చేస్తుంది. ఇది కూనవరం నుంచి అదే కూనవరము, నెక్స్ట్ విఆర్ఓ విఆర్కేపురము, నెక్స్ట్ అదే గున్నవరము, ఇవన్నీ అక్కడే ఉన్నాయి. చాలా గ్రామాలు ఉన్నాయండి. ఇవన్నీ మునిగిపోయిన గ్రామాలండి. అక్కడికి మేము ఏంటంటే ప్రతిరోజు ఈ టూరిస్ట్ ఇదంతా పోలవరం పోలవరం ప్రాజెక్టేనండి. పోలవరం ప్రాజెక్ట్ అక్కడ కట్టడం వల్లే ఇదంతా వాటర్ అండి. ఇది చూడండి ఎంత వాటర్ అంటే ఎన్ని గ్రామాలు మునిగిపోయాయి. పోలవరం ప్రాజెక్టు అది అయ్యేదనుకోండి, ఇలాగే వాటర్ మొత్తం ఈ గ్రామాలన్నీ మునిగిపోతాయండి. ఈ ప్రజెంట్ ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఇట్లా ఉందండి. లేదంటే మొత్తం గ్రామాలన్నీ మునిగిపోతాయండి. అదే ఆ ఏరియాకి సంబంధించిన ఈ వీడియో అండి. మేము మొన్న ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు ఈ వీడియో తీసామండి. మీకు మంచిగా అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇది కూడా అండి, ఆ గ్రామాలన్నీ మునిగిపోయాయండి. ఆ గ్రామాల్లో మేము వెళ్ళేసి వాళ్ళకి
అంటే మా టీంలన్నీ ఆ గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళకి వరద రాకముందు కూడా మేము చెప్పాము, వచ్చిన తర్వాత కూడాను ఎట్లా ఉండాలి ఏంటనేది మేము మొత్తం వాళ్ళకి మా అదే అక్కడ ఉన్న సివిల్ పోలీసులు ఉంటారు, నెక్స్ట్ అక్కడ వీఆర్బీలు అందరూ ఉంటారు కదండి, వాళ్ళ ద్వారా మేము ఏంటంటే వాళ్ళకి మెడిసిన్ ఇవన్నీ సప్లై చేయడం జరుగుతుందండి.
అక్కడ మొత్తం అందరూ వస్తారండి, కలెక్టర్స్ మొత్తం అక్కడ ఉన్న ఎమ్మెల్యేస్ ఇవన్నీ వాళ్ళు ఏవంటి ఏరియా చూడడానికి. చూడండి ఎంత వాటర్ అంటే బీభత్సం అనమాట. ఈ వాటర్ మొత్తం ఆ గ్రామాలన్నీ మునిగిపోయాయండి. చాలా మాకు చూడండి చూడండి అక్కడ మేము బోటు కూడా స్టార్ట్ చేయడానికి అక్కడ ఏమున్నదండి మనకు తెలియదండి. ఆ బోటు అంత హైట్గా ఉంటాయండి అవి. ఇల్లులు ఉంటే మా బోటు కూడా అంటే చిన్న చిన్న కన్నాలు అయిపోవడానికి అవకాశాలు ఉంటాయండి. అందు గురించి మేము ఏంటంటే చెక్కు తీసుకొని మెల్లిగా వెళ్తున్నాము. అది కూడా అండి, అక్కడ పక్కన కూర్చున్నారు కదా గడ్డ వేసుకుని, అతను వాళ్ళ సామాన్లు అండి, సామాన్లు తీసుకోవడానికి మేము ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాము. ఇవన్నీ చిన్న చిన్న ఇల్లేనండి. ఇల్లు మొత్తం అన్నీ మునిగిపోయాయండి. చిన్న చిన్న పెద్ద ఇల్లు కూడా మునిగిపోయాయి. చూడండి ఒకసారి మీరు చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది అనేది చూడండి. మొత్తం చూడండి, అది రెండు మూడు అంతస్తుల బిల్డింగు, అంతవరకు వాటర్ కూడా వచ్చేసింది. చూడండి అవన్నీ ఆ పెంకుటిల్లు చూడండి అట్లా అన్నీ మునిగిపోయాయండి. ఇక్కడ ఇది పెద్ద ఊరేనండి, ఇది మండలం, ఇది కూనవరము. మొత్తం ఊర్లో మొత్తం ఊరు మొత్తం మునిగిపోయిందండి. మేము ఉండేది ఒక స్కూల్ చాలా దూరం అక్కడ నుంచి. అక్కడ నుంచి మేము వచ్చేది రోజునండి. మాకు ఇదే చాలా బాధాకరమైన విషయము, కానీ ఏం చేస్తాం మనం, ఏం చేయలేని పరిస్థితి. చూడండి వాళ్ళందరూ అక్కడ ఆ ఊర్లో వాళ్ళు వెళ్ళారు ఇప్పుడు వాళ్ళ సామాను తీసుకురావడానికి. చూడండి వాళ్ళ ఫ్రిడ్జ్ అవి తెచ్చారు. మాకు తెలియదండి ఇవన్నీ ఫ్రిడ్జ్లు ఇవన్నీ అనుకుని. యాక్చువల్ ఏంటంటే ఎవరైనా మనుషులు కానీ ఎక్కడైనా ఫసయించిపోతే అలాంటప్పుడు మేము ఏంటంటే వాళ్ళకి కాపాడడానికి మేము వెళ్తామండి, అంతేగాని ఫ్రిడ్జ్లు ఇవన్నీ తీసుకురావడానికి కాదండి. కానీ బట్ సో అక్కడ సిచ్యువేషన్ బట్టి మేము తేవాల్సి వచ్చింది. ఇది కూడా మేము ఫుడ్ కూడా వాళ్ళకి అరేంజ్, వేరే ఊరిలో ఉండిపోయారు కదండి, వాళ్ళ ఫుడ్ అరేంజ్మెంట్ గురించి తీసుకుని వెళ్తున్నామండి.
ఇది కూడా అండి, ఈ బోటు వెళ్ళడం కూడా చాలా కష్టం అండి. ఎందుకంటే
ఇది ఏంటంటే గోదావరి నదిలో ఏంటంటే వాటరు వెళ్ళే వాటర్ కదండి, ఒక స్టెబుల్ వాటర్ అయితే పర్వాలేదు, ఎందుకంటే అది కంటిన్యూ వెళ్తున్న వాటర్ చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఆ బోట్ కూడా మనం డ్రైవ్ చేయడం చాలా కష్టంగా ఉంటుందండి. కానీ మేము అది కూడా అండి అవతల ఒడ్డుకి వెళ్ళాలండి. అవతల ఒడ్డుకి వెళ్ళి వాళ్ళకి మనము సామాన్లు అక్కడ పెద్ద స్టిప్పర్లు ఉంటాయండి. ఆ స్టిప్పర్లు మనం తీసుకొని వెళ్ళి వాళ్ళకి సామాన్లు ఇవ్వాలండి. ఇక్కడ చూడండి, మీరైనా ఒకసారి గమనించండి. చూడండి, మా వాళ్ళు మూడు నాలుగు బోట్లు ఒకేసారి మేము వెళ్తామండి. అక్కడికి వెళ్ళి వాళ్ళకి సామాన్లు చూడండి, మన ఆ ఏరియా ఎమ్మెల్యే అండి, ఎమ్మెల్యే కూడా వచ్చారు. అవి మొత్తం చూశారు. ప్రజల కొండల మీద ఉండడము ఎట్లా అదే వాళ్ళకి సామాన్లన్నీ అరేంజ్మెంట్ చేసి వాళ్ళు వెళ్ళారండి. ఇదిగోండి మా బోట్లన్నీ మేము ఆయిల్ ప్యాకెట్లు అండి, ఆయిల్ ప్యాకెట్లు తీసుకుని వచ్చాము వాళ్ళకి అందరికీ సప్లై చేయడానికి. ఇక్కడ పెద్ద పెద్ద స్టీమర్లు ఉంటాయండి. స్టీమర్లు మనం వాళ్ళకి సప్లై చేస్తే ఆ స్టీమర్లు ఏం చేస్తారంటే నెక్స్ట్ ఏ ఏరియాకి సమ్ అదే మొత్తం అన్ని గ్రామాలకి సప్లై చేసి సప్లై చేస్తారండి. ఇది కూడా అండి, ఇది బ్రిడ్జి అండి. చూడండి, ఇందాక చూపించాను కింద ఫస్ట్లో మీకు చూపించిన బ్రిడ్జి. ఇప్పుడు చూడండి బ్రిడ్జి మొత్తం మునిగిపోయింది. బ్రిడ్జి ఎంత హైట్ ఎంత వాటర్ వచ్చింది చూ మీరే చూడొచ్చునండి. ఈ వాటర్ మొత్తం బ్రిడ్జి మునిగిపోయిందంటే ఎంత వాటర్ ఉండేదో చూడండి మీరని. చాలా ఇబ్బందులు అండి. చూడండి, ఇది స్టీమర్కి వచ్చి మేము ఇక్కడ లోడ్ చేస్తామండి స్టీమర్. ఈ స్టీమర్ ఏంటంటే మొత్తం ఈ పడవలు చాలా ఉంటాయండి, ఇటు మొత్తం తిరుగుతూ ఉంటాయి గోదావరి నదులట. ఈ పడవలో తీసుకుని వెళ్ళి అక్కడ నుంచి వేరే ప్లేస్కి అన్ని గ్రామాలకు కూడా వీళ్ళు సప్లై చేస్తారండి. సప్లై చేసి అదే మొత్తం అందరికీ ఉన్న పేదవాళ్ళకి అందరికీ అక్కడ ఉంటారు, ఇబ్బందులు ఉంటారు. కానీ వాళ్ళు రారండి బయటికి, ఆ కొండలపైనే ఉంటారండి వాళ్ళు. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు ఎవరైనా మనమైనా ఎవరైనా మన మన ప్లేస్ అయితే మనం కూడా రాము కదండి, అట్లాగే ఉంటాము. ఎందుకంటే అంతే మరి ఆ సిచ్యువేషన్ అలాగ ఉంటుందండి. మీరైనా ఒకసారి ఆలోచించండి. అదే అక్కడ ఏరియాలో ఉంటే మన ఇల్లు మనది అంతే, అక్కడ నుంచి మనం ఏం రామన్నమాట. అక్కడ ఏరియాలో ఉండి ఎంతవరకు ఉండమంటే అంతవరకు. ఇది ఎన్ని రోజులు ఉండదండి, ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు ఉన్నది కాబట్టి అక్కడ పెద్ద పెద్ద కట్టేశారు కాబట్టి ఇది ఎంత వాటర్లో ఉండదు. పోలవరం ప్రాజెక్ట్ కట్టకపోతే ఈ వాటర్ ఏమి ఉండదటండి, మనకి తెలీదు అక్కడ చెప్పిన వాళ్ళని. పోలవరం ప్రాజెక్ట్ కడుతుంటారు కాబట్టి వాటర్ అంతా ఫ్లోటేజ్ అయిపోతుంది. గోదావరి అటు సైడ్ చిన్న చిన్న కాలువలు ఉంటాయి కదండి, ఆ నదులన్నీ ఇటే వస్తాయండి. ఇది ఒకటండి, ఇంట్లో నుంచి సామాన్లు అన్నీ తెచ్చారు, నాకు చూపించాను కదండి వీడియోలోట ఆ సామాన్ల గురించి. వాళ్ళు వాళ్ళ ఫ్రిడ్జ్ ఇవన్నీ చాలామంది వీళ్ళు తెచ్చారండి. కానీ చాలా అండి పెద్ద పెద్ద టీవీలు లక్షల రూపాయలండి, పెద్ద పెద్ద టీవీలు లక్ష రెండు లక్షలు వాళ్ళు చెప్పినవన్నీ మనం ఇప్పుడు చూడలేదు. కానీ చాలా డబ్బులండి, కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళకి నష్టం నష్టమైందండి. ప్రజలందరూ అవి కూడా చూడండి, మీరు గమనించవచ్చును. ఇల్లు మొత్తం మునిగిపోయింది. అంత పెద్ద పెద్ద టీవీలు, ఫ్రిడ్జులు, ఒకటి కాదండి, మొత్తం ఐటమ్ బెడ్లు ఇవన్నీ.